లో జరిగిన మార్చ్ 8 ప్రోగ్రామ్ లో మన ఆనరబుల్ సీఎం సార్ క్యాబినెట్ మొత్తం నిర్ణయం తీసుకొని 60 సంవత్సరం అయిన వాళ్ళకి కూడా మనం వెసులుబాటు కల్పించాలి. బ్యాంకులు అయితే వాళ్ళకి లోన్ ఇవ్వడం లేదు, కానీ ఇప్పుడు కూడా చాలా మంది 60 ఇయర్స్ పైన ఉన్న వాళ్ళు కూడా చాలా యాక్టివ్ గా ఉన్నారు. మన సెర్ప్ సంస్థ ప్రారంభమై 25 సంవత్సరాలు అయింది. వాళ్ళ పాపం అప్పుడు 30-35 సంవత్సరాల్లో ముందుకు వచ్చారు. వాళ్ళు ఇప్పుడు 60 సంవత్సరాలు అయ్యారు. ఇప్పుడు వాళ్ళకి టాటా బై బై చెప్పి మీరు వెళ్ళమని చెప్తే చాలా బాధ అనిపిస్తుంది వాళ్ళకి. సో మన మేడం ఏమనుకున్నారు, ఎల్డర్లీ గ్రూప్స్ అని గ్రామానికి ఒకటి, ఇటువంటి 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకు కూడా ఒక గ్రూప్ చేయాలి, వాళ్ళకి అన్ని వెసులుబాటు కల్పించాలని కూడా అనుకున్నాం. అలాగే ఇప్పుడు ఉన్న మన అడలసెంట్ గర్ల్స్ అంటారు, మన పిల్లలు, ఆడపిల్లలు 18 సంవత్సరం అయిన తర్వాత ఇటు కాకుండా అటు కాకుండా ఉన్నారు. 15 సంవత్సరాల దాకా స్కూల్కి వెళ్తున్నారు, కొంతమంది తర్వాత స్కూల్ కి వెళ్లకుండా ఉంటున్నారు, కొంతమంది ఇంటర్ కి వెళ్తున్నారు, కొంతమంది వెళ్ళట్లేదు. ఇలా 15 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల దాకా ఉన్న వాళ్ళని కూడా కొత్త గ్రూపులుగా ఫామ్ చేసి వాళ్ళని కూడా మనం తయారు చేయాలి. అవునా కాదా? మీరందరూ చిన్నప్పుడు మీకు అంత తెలివి లేదు కదా, తొందరగానే పెళ్లి చేసి పెట్టేశారు. చదువు వాళ్ళని మీకు ఆశ ఉన్నా అది ముందుకు తీసుకొని వెళ్ళలేకపోయారు. కానీ మన పిల్లలకి అవన్నీ ఉండాలని 15 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలని కూడా గ్రూపులుగా చేయించారు. మన సెర్ప్ సంస్థకి ముందు నుంచే పెద్ద మనసు ఉంది. మనం ఎప్పుడు అందరినీ ఆదుకుంటాం, మీరొద్దు మీరొద్దు అని అనము. అవునా కదా? మన వికలాంగ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అని ముందు ఉండేది, ఇప్పుడు కూడా ఉన్నది, కానీ అది అంత మంచిగా పని చేయట్లేదు. ఇప్పుడు కూడా గ్రామానికి ఒక వికలాంగుల సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ కూడా ఫామ్ చేయాలి. వాళ్ళకైనా ఉన్న హక్కులని, వాళ్ళకి కావాల్సిన ఏమేం వస్తువులని మనం ఇప్పించడానికి 18,000 గ్రామాలలో ఒక వికలాంగ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ కూడా ఫామ్ చేయాలి. ఒక ఎల్డర్లీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ కూడా, అంటే ఎవరు 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి, అలాగే ఒక అడలసెంట్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ కూడా మనం ఫామ్ చేయాలని మనం ఆశిస్తున్నాం. దాంట్లో మీ సపోర్ట్ పూర్తిగా కావాలి. మన మినిస్టర్ గారు కానీ మన సీఎం గారు కానీ ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఏం చెప్తారు? కోటి మంది మహిళలని కోటీశ్వరులు చేయాలి.
సో మనం సగం ఉన్నాం దాంట్లో. మున్సిపల్ వాళ్ళు 50 లక్షలు ఉంటే మనం 50 లక్షలు కావాలి, అవునా కదా? సో మన డ్రీమ్ ని మనం రీచ్ కావాలంటే కోటీశ్వరులు చేయడానికి ప్రయత్నాలు జరుగుతుంది. ఫస్ట్ సభ్యురాలు కోటి మంది లోపలికి రావాలి కదా. ఇప్పుడు వికారాబాద్ అధ్యక్షురాలు ఉన్నారు బషీరాబాద్ నుండి. బషీరాబాద్ ఎంత మారుమూల ప్రాంతం అంటే అది మొత్తం అక్కడ కర్ణాటక బార్డర్ లో ఉంటుంది. సో బషీరాబాద్ మండలంలో ఉన్న ప్రతి ఒక్క నిరుపేదల కుటుంబం మనకి సభ్యురాలుగా కావాలి. ఇలా మేడం ములుగు జిల్లా నుంచి ఉన్నారు. అక్కడ తాడ్వాయి, కన్నాయిగూడెం అని మారుమూల ప్రాంతాలు ఉంటాయి. భద్రాద్రి కొత్తగూడెంలో కూడా చాలా గుండాల అటువంటి మారుమూల ప్రాంతాలు ఉన్నాయి. ప్రతి ఒక్క చోట్ల మన సభ్యురాలు ఉండాలి. మీరు ఎక్కడ వెళ్ళినా మీకు ఇప్పుడు స్కూల్, ఈ స్కూల్లో చదువుకున్నానని మేమందరం అలుమ్నై అని చెప్పుకుంటారు, మా స్కూల్ అని. ఇప్పుడు మీరు కోటి మహిళలు ఒకే సంఘానికి, సర్పు సంస్థకి మీరు సభ్యురాలుగా ఉంటే ఏమవుతుంది? మీరు ఏదైనా ఒక గ్రామానికి వెళ్ళినా అందరూ మిమ్మల్ని ఆదుకుంటారు. వాళ్ళకి కూడా ఏదైనా ఇబ్బందులు ఉంటే మనం సంఘం ద్వారా మనం తీర్చుకోవచ్చు. సో అందరూ ఈ కోటి మహిళల్ని ఫస్ట్ సభ్యురాలు చేయడానికి మీరందరూ ప్రయత్నం చేస్తారా? సాధిస్తారా? ఖచ్చితంగా మీరు అనుకుంటే సాధించగలరు. సో మా డిపిఎంస్ అందరూ ఇప్పుడు ఉత్సాహంగా ఉన్నారు. 10 సంవత్సరాలుగా ఒకే చోట్ల ఉండి చాలా డిమోటివేటెడ్ గా ఉండేవారు. ఇప్పుడు అందరూ ఇక్కడక్కడ కదిలి ఇప్పుడు కొత్త ప్లేస్ కి వెళ్ళి మా అడిషనల్ డిఆర్డిఓస్, డిఆర్డిఓస్ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. మీరు కూడా కొత్తగా ఎన్నిక అయిన జోష్ లో ఉన్నారు. సో మీరు ఇద్దరు తలుచుకుంటే ఖచ్చితంగా మనం ఈ మెంబర్షిప్ డ్రైవ్ ని చేసి అందరినీ సభ్యురాలుగా చేర్చవచ్చు. నెక్స్ట్, ఇందిరా మహిళా శక్తి అనే పాలసీని మన ఆనరబుల్ సీఎం సార్ మార్చ్ 2024లో ఆ మార్చ్ 12th కి, that is మన మహిళా దినోత్సవం మార్చ్ 8 అయితే మార్చ్ 12th కి సార్ ఇది విడుదల చేయడం జరిగింది. అప్పుడు మన ఆనరబుల్ మినిస్టర్ ఆధ్వర్యంలో అలాగే మొత్తం 25,000 మహిళలు ముందు ఈ పాలసీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో మనకి 5 సంవత్సరాల్లో 1 లక్ష కోటి రూపాయలు మన మహిళలకి బ్యాంక్ లింకేజ్ చేయాలని అనుకున్నారు. మనం లక్ష కోటి రూపాయలు మనం 5 సంవత్సరాల్లో చేయాలంటే ప్రతి సంవత్సరానికి 20,000 కోటి రూపాయలు చేయాలి. కానీ మీరందరూ సహకరించిన వల్ల మనం ఒకే సంవత్సరంలో మొత్తం సర్పు, మెప్మా ఇద్దరు కలిసి 25ని కూడా దాటేసాం. 25,000 కోటి రూపాయలని కూడా దాటేసాం. సో మీరు అనుకుంటే ఈ సంవత్సరం కూడా మనం అలాగే చేసి 4 సంవత్సరాల్లోనే మన టార్గెట్ ని అచీవ్ చేయగలం. ఈ డబ్బులన్నీ ఎక్కడ పోతున్నాయి?
మహిళల చేతికి వెళ్తున్నాయి, అంతే కదా. ఇలా 20,000 కోట్ల రూపాయలు సర్పుకి మాత్రమే వచ్చింది. సో మన రూరల్ మహిళలు అందరూ కూడా 20,000 కోట్ల రూపాయలు వాళ్ళ చేతికి వెళ్ళిందంటే ఏమవుతుంది? పెద్ద మార్పు అనేది జరుగుతుంది కదా. ఇప్పుడు మేడం చెప్పినట్టు ముందు మగవాళ్ళు వచ్చి మీకు ఇవ్వము, ఇంతే ఇస్తాను, దీంట్లో ఇంటిని నువ్వు మేనేజ్ చేసుకొని అనేవారు. ఇప్పుడు వాళ్ళు వచ్చి మాకు పెట్టుబడి పెట్టాలమ్మా ఇక్కడ వ్యవసాయంలో, ఏమైనా ఇస్తావని సంఘాల్లో కొంచెం తీసుకొని ఇస్తావని అడుగుతున్నారా లేదా? మీరు అది సాధించిన పెద్ద విజయం. దీన్ని ముందుకు తీసుకొని వెళ్ళి మీరు ఇంకా 10 మందికి ఉపాధి కల్పించినట్టు కావాలన్నదే ఇందిరా మహిళా శక్తి ప్రోగ్రామ్. నెక్స్ట్. తర్వాత మనకి ఆర్టీసీ బస్సులు మన ఇందిరా మహిళా శక్తి ప్రోగ్రామ్ లో మీకు అందరికీ కేటాయించడం జరిగింది. ఈ యొక్క మంచి కార్యక్రమం మన ఆర్టీసీ నుండి వాళ్ళ సిపిఎం కూడా ఉన్నారు, ఇద్దరు నిలబడండి ప్లీజ్. వాళ్ళందరికీ గట్టిగా ఒక చప్పట్లు. ఆర్టీసీ సంస్థలో ఎన్నో ఇబ్బందులు ఉన్నా, ఛాలెంజెస్ ఉన్నా, ఒకే నెలలో మనకి 21వ తారీఖు డ్యూ ఉంటే 5వ రోజులోనే మనకి కోటి రూపాయలు ఇచ్చిన ఆ టీంకి మీ తరపు నుంచి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ స్కీమ్ ఏమిటి మీ అందరికీ తెలియాలి. ప్రతి ఒక్క మండల సమాఖ్యకి మనం సరుకు తరపు నుంచి 30 లక్షల రూపాయలు ఇచ్చాం. That is 151 మండలాన్ని ఏ ఏ మండలాలు మంచిగా పనిచేస్తుందని చూసి పైలట్ గా ఫస్ట్ 17 జిల్లాలని ఎన్నిక చేసుకొని అక్కడ 151 మండలానికి 30 లక్షల రూపాయలు ఇచ్చాం. మీరు మళ్ళీ లోన్ తీసుకొని ఇబ్బంది పడకూడదని కమ్యూనిటీ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ గా 30 లక్షల రూపాయలు మీకు ఇచ్చాం. మీరు మీ తరపు నుంచి 6 లక్షల్ని ఇన్వెస్ట్ చేశారు. మీరు 36 లక్షలు ఇలా ఇన్వెస్ట్ చేస్తే దాన్ని మొత్తం మేము ఆర్టీసీకి ఇచ్చాం. ఆర్టీసీ బస్సులు నడిపించుకొని వాళ్ళు ప్రతి నెలకి 70,000 రూపాయలు, 69,468 రూపాయలు. సో అందుకే 70,000 రూపాయలు అంటున్నాను. 70,000 రూపాయలు మీకు పడిందా లేదా? 151 మండలానికి నిన్న మొత్తం పడింది. ఓకే, ఇది చాలా మంచి విషయం. ఎందుకంటే 50,000 ప్రతి నెల దీంట్లో వచ్చిన దాన్ని మీరు దాన్ని వేరే సభ్యురాలకి ఇచ్చి ప్రోత్సాహం చేసి వాళ్ళకి కావాల్సిన లోన్ గా ఇవ్వచ్చు.
గత 3 సంవత్సరాలుగా మీకు NRLM ఫండ్సే రాలేదు, కమ్యూనిటీ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ రాలేదు. ఇప్పుడు లాస్ట్ ఇయర్ నుంచి మేము కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా వాళ్ళ ఫండ్స్ ని తీసుకొని వస్తున్నాం. అందుకే ఈ 30 లక్షలు ప్రతి 151 మండలానికి ఇవ్వగలిగాం. సో దీంట్లో ఉన్న 50,000ని మీరు వాడుకోవచ్చు. వాడుకోవచ్చు అంటే ఏంటి? మీరు సభ్యురాలకి ఇచ్చి వాళ్ళకి ప్రోత్సాహం ఇచ్చి వాళ్ళు ఏదైనా ఫ్లోర్ మిల్ కొనాలంట, వాళ్ళు స్టిచ్చింగ్ మెషిన్ కొనాలంట, మీరు దాన్ని ఇవ్వచ్చు. కానీ మీరు ఇస్తున్న డబ్బుకి ఎంత ఇంట్రెస్ట్ చార్జ్ చేస్తారు? మీరు 1 రూపీ చార్జ్ చేయకూడదు. అందుకే ఇప్పుడు చెప్తున్నాను. సర్ప్లో అలవాటు ఏముందంటే 12% మీరు తీసుకుంటున్నారు, అవునా కదా? ఇప్పుడు ఇటువంటి వచ్చిన డబ్బుని మీరు కేవలం 6%కి ఇవ్వాలి, 6%. ఓకే, అదైతే అర రూపాయి అవుతుందా మరి? ఏం సార్ వైఎన్ రెడ్డి సార్, అర రూపాయినా? ఒక్క రూపాయి వడ్డీ కాకుండా అర రూపాయి వడ్డీ, 50 పైసలు వడ్డీ. ఓకే. 50 పైసలు వడ్డీకి ఇస్తారు. ఎందుకు? మేము మీకు ఫ్రీగా ఇస్తున్నాం ఈ డబ్బుని, అవునా కాదా? 30 లక్షలు మేము ఇస్తున్నాం, దాన్ని మీరు బ్యాంక్ అయినా తక్కువ అమౌంట్కి ఇవ్వాలి. ఇస్తే వాళ్ళకి సభ్యురాలకి ప్రోత్సాహం ఉంటుంది. ఇలా మేము ఈ సంవత్సరం కూడా మీకు 200 కోట్ల రూపాయలు మీకు ఇవ్వబోతున్నాం. దాన్ని మీరు తక్కువ వడ్డీకి మీ సభ్యురాలకి ఇవ్వాలి. లేకపోతే వాళ్ళు బ్యాంక్కి వెళ్ళి తీసుకోవచ్చు కదా, మీ దగ్గర ఎందుకు రావాలి? సో అందువల్ల ప్రతి నెల 50,000ని ఒక మంచి సభ్యురాలని ఎన్నిక చేసుకొని వారికి కావాల్సిన 50,000 మీరు ఇవ్వచ్చు. మిగిలిన 20,000ని ఏం చేస్తారు? మీకు అత్యవసరమైన ఖర్చులు ఉంటాయి, మీకు మంచిగా పని చేస్తున్న సిబ్బందిలు ఉంటారు, వాళ్ళకి మీరు శాలరీ కూడా ఇవ్వలేకపోతున్నారు. అటువంటి వాళ్ళకి మంచిగా మీరు శాలరీ ఇవ్వచ్చు. మీకు కావాల్సిన అత్యవసరమైన ఖర్చులు, అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పెండిచర్ దీని నుంచి మీట్ చేయొచ్చు. చాలా మంచి విషయం కదా. ఇప్పుడు మండల సమాఖ్యలన్నీ చాలా బాగా నడుస్తాయి ఇటువంటి ప్రోత్సాహం వల్ల. నెక్స్ట్, అతి త్వరలోనే మిగిలిన మండలానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాము. అది వస్తే మీ ప్రతి మండల సమాఖ్య కూడా దాంట్లో చాలా బాగుంటుంది. సో ఈసారి మనము కొత్తగా 1,00,067 మందిని మనం కొత్తగా చేర్చుకున్నాం. కానీ ఇంకా చాలా మందిని మీరు చేర్చుకోవాల్సిన అవసరం ఉంది, కొత్త గ్రూపులని ఫామ్ చేయాల్సిన అవసరం ఉంది.
57 కోట్ల రూపాయలు మీకు సిఐఎఫ్ గా విడుదల చేశాం. 57 కోట్ల రూపాయలు మీ అందరికీ సిఐఎఫ్ గా విడుదల చేయడం జరిగింది. దాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్తున్నాం. ఇంకా కొన్ని రోజుల్లోనే కొత్తగా ఫామ్ అయిన గ్రూపులకి 6 లక్షల కోట్ల రూపాయలు, సారీ, 6 కోట్ల రూపాయలు రివాల్వింగ్ ఫండ్ గా ఇచ్చాం. సో ఇప్పుడు కొత్తగా మీరందరూ సభ్యులు చేసుకున్నప్పుడు, సంఘం చేసుకున్నప్పుడు మీకు సెర్ప్ నుంచి రివాల్వింగ్ ఫండ్ వచ్చేది అప్పుడు 25 సంవత్సరాల ముందు. తర్వాత 10,000 వచ్చిందా? ఇప్పుడు మేము 15,000 ఇస్తున్నాం. సో ఈ డబ్బుతో మీరు కొత్త సంఘాలని స్టార్ట్ చేయవచ్చు. తర్వాత మనం భవనాలు కడుతున్నాం. మంచిర్యాల జిల్లా ఓబీ మెంబర్స్ అందరూ నిలబడండి. వాళ్ళదే సూపర్ స్పీడ్ లో వెళ్తుంది. 22 మనము బిల్డింగ్స్ ఇస్తే వాళ్ళు ఇప్పుడు రూఫ్ లెవెల్ కి వెళ్ళిపోయారు. కొంతమంది ఫౌండేషన్ లెవెల్లో ఉన్నారు. సో మీరందరూ మంచిగా మనసు పెడితే మంచిర్యాల కలెక్టర్ అలాగా, మంచిర్యాల జిల్లా ఓబీ మెంబర్స్ అలాగా, మీరు కూడా డిఆర్డిఓ అలాగా మంచిగా పని చేస్తే మీరు కూడా తొందరలోనే, that is ఈ నవంబర్ 19th కి 22 మన బిల్డింగ్స్ ని పూర్తి చేసుకోవచ్చు. చూసారా, నేను ఇటువంటి ఒక అందమైన బిల్డింగ్ నేను ఎప్పుడు మహిళా భవనాలు నేను చూడలేదు. చాలా మంచి డిజైన్ ఇది. ఇది మాత్రం మనకు వచ్చిందంటే అందరూ వచ్చి దీన్నే ఒక చూడడానికి, ఇప్పుడు ఎలా ఇప్పుడు సెక్రటేరియట్ ని వచ్చి అందరూ చూస్తున్నారు, ఇలా జిల్లా మహిళా శక్తి భవనాలు వస్తే అందరూ చూడడానికే వస్తారని నేను అనుకుంటున్నాను. మీరందరూ మీటింగ్ పెట్టుకోవడానికి మంచి భవనాలు ఇవి. లోపల మనకి ట్రైనింగ్ హాల్స్ ఉంటాయి, జనరల్ బాడీ పెట్టుకోవడానికి హాల్స్ ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్ లో ఉండడానికి కూడా ఎవరైనా ట్రైనింగ్ పొందడానికి ఉండి ఇక్కడ వచ్చి నివాసం ఒక టెంపరీగా 10 రోజులు అక్కడ ఉండి ఏదైనా స్టిచ్చింగ్ ట్రైనింగ్ తీసుకోవడానికి కూడా ఇది అవకాశం ఉంది. ముందు చూసారు కదా, అది యాంఫీథియేటర్. మీరు వచ్చి మంచిగా చర్చించడానికి కూడా ఒక యాంఫీథియేటర్ ఉంది. తర్వాత అక్కడ రెడ్ కలర్ లో ఒక వైట్ బిల్డింగ్ మనం గుర్తింపు చేసాం కదా, అది వర్క్ షెడ్. మీలో కొన్ని సభ్యురాలు మంచిగా ఏదైనా ఉత్పత్తి చేయాలి, దాన్ని ప్రాక్టీస్ చేయాలి, దాన్ని నేర్చుకోవాలంటే వర్క్ షెడ్ కూడా ఉంది. తర్వాత ఎర్రగా కొన్ని షామియానా అలాగా కనిపిస్తుంది కదా, ఆ ఏరియా మొత్తం స్టాల్స్, మీరు షాప్స్. ఇప్పుడు మీరు ఏమైనా చేసుకున్న ఉత్పత్తిని ఒక నెలకు ఒకసారి రొటేషన్ బేసిస్ లో మీ సభ్యురాలు వచ్చి డిస్ప్లే చేసుకోవచ్చు. సో వస్తున్న వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి కొనుక్కోవచ్చు. సో ఇటువంటి చాలా మంచి ఇందిరా మహిళా శక్తి భవనాలు ప్రతి జిల్లాకి 22 జిల్లాలకు వస్తున్నాయి. పాత జిల్లాల్లో కూడా ఆల్రెడీ ఉన్న బిల్డింగ్స్ కి త్వరలోనే మేము రెనోవేషన్ కూడా చేపించి అది కూడా మంచి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. సో ఇవన్నీ కూడా తొందరగా కట్టుకోవాలి, దాన్ని మీరు ఉపయోగం చేసుకోవాలని కోరుతున్నాను.